హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి దోసకాయ పప్పు అండి. ఈ దోసకాయ పప్పును నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. కమ్మ కమ్మగా రుచిగా ఉండేలాగా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. ఇందుకోసమైతే 150 గ్రాముల కందిపప్పును తీసుకున్నాను నేను. ఈ కందిపప్పుని దోరగా వేయించుకోవాలండి. అప్పుడు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకొని చల్లారాక కడిగేసి గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు పోసుకొని పసుపు వేసి విజిల్ పెట్టుకోవాలి. ఈ పప్పుని ఒక 5 మినిట్సే ఉడకనివ్వాలండి. పప్పు మెత్తగా కావద్దు. ఇప్పుడు విజిల్ తీసేసుకొని కొంచెం వాటరీ వాటరీగానే ఉండాలి. చూసారా, పప్పు కూడా మెత్తగా ఉడకద్దు. ఇప్పుడు 4 పచ్చిమిర్చి, దోసకాయలు అయితే నేను పుల్లగా ఉన్నాయి తీసుకున్నానండి. ఇప్పుడు చింతపండు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. 200 గ్రాములు దోసకాయలు తీసుకున్నాను. తీసుకొని పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మిడిల్గా ముక్కలు కట్ చేసుకున్నాను. 2 టమాటాలు మిడిల్ సైజ్ టమాటాలు తీసుకొని ముక్కలు కట్ చేసి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేయడం వల్ల పప్పు ఇంకా రుచిగా ఉంటుంది. ఇవన్నీ ఒక 2 మినిట్స్ విజిల్ పెట్టి ఉంచితే సరిపోతుందండి. దోసకాయలు మెత్తగా ఉడకద్దు, దోసకాయ ముక్కలు కనబడుతూ ఉండాలి మనకి, అప్పుడే పప్పు బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు కారం వేసుకుందాం. మీ రుచికి తగినంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసాను, 1 స్పూన్ ఉప్పు వేసాను. వేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉడకనిద్దాం ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు. మొత్తం కలిపి ఒకసారి 2 మినిట్స్ ఉడకనిచ్చేసి పప్పు చూడండి మెత్తగా కాకుండా బాగుంది, ఇలా ఉండాలి. ఇప్పుడు తాలింపు వేసుకున్నాము. తాలింపు నూనె వేసుకొని ఎండుమిర్చి, కచ్చాపిచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇవన్నీ వేసాక కొంచెం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న అల్లం వేస్తే బాగుంటుందండి. ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నాను ముక్కలు కట్ చేసి. ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకున్నాము. వేసుకొని వేగనిద్దాము. ఎల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాము. ఇవన్నీ వేగాక కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసేసుకొని ఒకసారి కలిపి బంద్ చేయాలి. తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసేసుకోవడమే. రెడీ అండి దోసకాయ పప్పు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.